ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. రబ్బీ జిద్ని ఇల్మా, రబ్బీ జిద్ని ఇల్మా, రబ్బీ జిద్ని ఇల్మా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. షైతాన్ అంటే ఎవరు? ఆయనని ఎవరు సృష్టించారు? భూమిపై రాకముందు షైతాన్ ఎక్కడ ఉన్నాడు? ఏమి చేస్తూ ఉన్నాడు అనేది మనం తెలుసుకుందాం. భూమిపై మానవులు రాకముందు జిన్నాతుల సమూహం ఉండేది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ముందు దైవదూతలను మరియు జిన్నాతులను సృష్టించారు. ఇబ్లీష్ ఈ జిన్నాతు జాతికి చెందిన వాడు. సూరా అల్ కహాఫ్ ఆయత్ నెంబర్ 50. ఇబ్లీష్కి అజాజిల్ మరియు హారిష్ అని రెండు పేర్లు కూడా ఉన్నాయి. అజాజిల్ అంటే శక్తివంతుడు, ఇబాదత్ చేసేవాడు, అల్లా పట్ల భక్తి కలిగిన వాడు అని అర్థం. హారిష్ అంటే పని చేసేవాడు, పండించేవాడు అని అర్థం. కొన్ని వేల సంవత్సరాలు నిష్టగా ఆరాధించి అల్లా సింహాసనానికి దగ్గరగా ఎత్తబడ్డాడు ఇబ్లీష్. అంటే అల్లా దగ్గర అతని స్థానం చాలా ఉన్నతంగా ఉంటుంది. అటు భూమిపై జిన్నులను, ఇటు స్వర్గంలో 7 ఆకాశాలలో దూతలపై నాయకుడిగా చలామణి అవుతూ మరియు జిన్నులు దూతల కంటే ఎక్కువగా ఇబాదత్ చేసేవాడు ఇబ్లీష్. ఒకరోజు అల్లా సుబ్హానహు వతఆలా దైవదూతల అభిప్రాయం తెలుసుకోవడానికి తాను మట్టితో మనిషిని సృష్టిస్తాను అని చెప్పగా, అప్పుడు దైవదూతలు, ఓ అల్లాహ్, మీ ఆరాధన కొరకు మేము ఉన్నాము కదా, మానవుడు భూమిపై చేయరాని పనులు చేస్తాడు, మీకు సరి సమానులు సరిసాటి ఎవ్వరూ లేరు, కానీ మానవుడు భూమిపై బహుదైవ ఆరాధన చేస్తాడు, నిస్సందేహంగా నీవే ప్రశంసించదగ్గవాడివి, కానీ అల్లా సుబ్హానహు వతఆలా అనుకున్నది చేస్తారు. తఫ్సీర్లలో ఇబ్నే ఖసీర్ మొదలైన వారు చెప్పబడింది ఏమిటంటే, ఆదం అలైహిస్సలాం సృష్టి కొరకు జిబ్రాయిల్ అలైహిస్సలాం, మీకాయిల్ అలైహిస్సలాం, ఇజ్రాయిల్ అలైహిస్సలాంని భూమి మీదకి పంపుతారు. ఆదంను మట్టితో సృష్టించేందుకు ఆ మట్టిని భూమి యొక్క వేరు వేరు ప్రాంతాల నుండి తీసుకువచ్చారు. ఎరుపు, తెలుపు, నలుపు, మృదువైనది మరియు కఠినమైనది. అందుకే మానవులు వేరు వేరు రంగులలో వేరు వేరు స్వభావాలతో ఉంటారు. ఆ మట్టి కొన్ని రివాయతులలో మక్కా ముకర్రమలోని అరాఫత్ లేదా బైతుల్లా అంటే కాబా సమీపం ప్రాంతం నుండి సేకరించబడింది అని చెబుతారు.
మరికొందరు ఉలమాలు పూర్తి భూమి నుండి వేరు వేరు రకాల మట్టి సేకరించబడింది. ఆ కారణంగా ఆదం సంతానం వేరు వేరు రంగులలో వేరు వేరు స్వభావాలతో ఉంటారని తెలిపారు. అంటే ఆదం అలైహిస్సలాం శరీరం అల్లా ఆజ్ఞతో భూమి నలుమూలల మట్టి నుండి తయారైనది. ఆ మట్టి నుండి అల్లా తన శక్తితో రూపం కల్పించి మొదటి మానవుని సృష్టించాడు. ఆ తర్వాత దానిని అంటే ఆదం అలైహిస్సలాం మట్టి రూపాన్ని కొన్ని రోజుల పాటు వదిలేశారు అల్లా సుబ్హానహు వ తఆలా. ఈ రూపాన్ని చూసిన జిన్నులు, దూతలు ఆశ్చర్యపోతారు. అల్లా తన ఆజ్ఞతో ఆదం రూపంలో ఆత్మ అంటే రూహ్ ఊపబడుతుంది. రూహ్ మొదట తలలోకి చేరగానే ఆదం అలైహిస్సలాం తుమ్ముతారు. వెంటనే అల్హమ్దులిల్లా అంటారు. అప్పుడు అల్లా సుబ్హానహు వ తఆలా యా రహముకుల్లా యా ఆదం అని, అంటే అల్లా మీకు కరుణ చూపుగాక, అల్లాహు అక్బర్. ఆత్మ పూర్తిగా శరీరం అంతా వ్యాప్తి చెందగానే ఆదం మొదటి మానవుడు సజీవుడయ్యాడు. అల్లా సుబ్హానహు వ తఆలా ఆదంకి జ్ఞానం ఇచ్చారు, వస్తువుల పేర్లను నేర్పించారు. మాలిక అంటే దైవదూతలు అందరికీ ఆదం ముందు సజ్దా చేయమని చెప్పగా దైవదూతలు వెంటనే సజ్దా చేస్తారు. కానీ ఇబ్లీష్ మాత్రం అహంకారంతో, గర్వంతో తిరస్కరిస్తాడు. ఇబ్లీష్ ఎందుకు తిరస్కరిస్తాడంటే, నేను అగ్ని నుండి సృష్టించబడ్డాను, అతను మట్టితో సృష్టించబడ్డాడు, నేను ఆయన కంటే ఎంతో ఉన్నతుణ్ణి, ఎలా నేను అతనికి సజ్దా చేస్తాను, నేను చెయ్యను అని. ఇక్కడ ఇబ్లీష్ అహంకారంతోనూ గర్వంతోనూ ఈ మాట అంటాడు. అల్లా సుబ్హానహు వ తఆలాకు అవిధేయత చూపుతాడు. ఇబ్లీస్ సజ్దా చేయకపోవడం వలన అల్లాహ్ తాలా అతనిని శాపగ్రస్తుడు చేస్తాడు. ఆయనపై నుండి అల్లాహ్ కరుణ తీసివేస్తారు. అంటే అల్లాహ్ కరుణ అతనిపై ఉండదు. ఇక నుండి ఇబ్లీష్ని షైతాన్ అని పిలవండి అని ఆజ్ఞాపిస్తారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. షైతాన్ ఈ విధంగా అల్లాహ్ తాలాతో ప్రార్థన చేస్తాడు, ప్రళయకాలం వరకు నాకు సమయం ఇవ్వు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి ఆ విధంగానే సమయం ఇస్తాడు. అప్పుడు ఆ సమయంలో షైతాన్ ప్రతిజ్ఞ చేస్తాడు, నేను ఆదం సంతానాన్ని అంటే మానవులను తప్పుదారిలో నడిపిస్తాను, వారికి అల్లాహ్ నుండి దూరం చేస్తాను. షైతాన్ మరియు షైతాన్ సంతానము మనుషులను గర్వం వైపునకు, అల్లాహ్ అవిధేయత వైపునకు అంటే పాపాల వైపునకు, వ్యసనాల వైపునకు, హరాం పనుల వైపునకు నడిపిస్తాడు. ఇబ్లీష్కి వ్యతిరేకంగా మనకు రక్షణ, అల్లాహ్ మనకు చూపించిన మార్గాలు: అల్లాని ఎల్లప్పుడూ స్మరించడము, ఖురాన్ చదవడము, నమాజ్ క్రమం తప్పకుండా చదవడము, అల్లాపై నమ్మకాన్ని ఉంచుకోవడము, దువా చేయడము.
అల్లాహుమ్మ ఇన్ని ఔజుబికా మినష్ షైత్వానిర్ రజీమ్. ఓ అల్లా, నేను షైతాన్ నుండి రక్షణ కోరుతున్నాను. ఈ షైతాన్ మొదట ఇబాదత్ చేసేవాడు. ఆదంకి సజ్దా చేయనందున తిరస్కరించబడ్డాడు. అల్లా అతనికి శాపగ్రస్తుడుగా మార్చాడు. షైతాన్ మనిషికి శత్రువుగా మారాడు అప్పటి నుండి. షైతాను పనే మనుషులను తప్పుదారి పట్టించడము. మనం అల్లాను ఆరాధించడం ద్వారా మాత్రమే షైతాన్ నుండి కాపాడబడతాము. స్వర్గంలో దైవదూతల మధ్య ఉన్న ఇబ్లీస్ శాపగ్రస్తుడు అయ్యాడు అతని తల బిరుసుతనం వలన. స్వర్గం నుండి నెట్టివేయబడ్డాడు అతని గర్వం వలన. దీనిని బట్టి మనకు తెలిసేది ఏమిటంటే, ఎంత ఇల్మ్ ఉన్నా కానీ, అంటే ఎంత చదువు ఉన్నా కానీ, ఆస్తిపాస్తులు ఉన్నా, హోదాలు ఉన్నా, పలుకుబడి ఉన్నా, తఖబ్బుర్ అంటే గర్వము, అహంకారము పనికిరాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇటువంటి పనుల నుండి నన్ను మరియు మిమ్మల్ని కాపాడుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.